పెదకూరపాడు మండల కేంద్రంలోని రెండవ అంగన్వాడీ కేంద్రం నందు గర్భిణీలు, బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్పంచ్ గుడిపూడి రాజు మాట్లాడారు.
పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రెసెంట్ మనకి 100 డేస్ అని చెప్పేసి 100 రోజుల ప్రణాళిక ఒకటి మనకి ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఈ 100 రోజుల్లో మనము అంగన్వాడీ కేంద్రాల ద్వారా రకరకాల కార్యక్రమాలు చేపడతాము, అవగాహన కార్యక్రమాలు. దానిలో భాగంగా ఈ రోజు మీ అందరికీ కూడా ఒక 10 నిమిషాల అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి అంటే మన అంగన్వాడీ కేంద్రంలో 3వ నెల నుంచి నమోదు చేసుకుంటాం. 3వ నెల నుంచి నమోదు చేసుకొని వారికి కాన్పు అయ్యే వరకు కూడా అంగన్వాడీ కేంద్రంలో పోషకాహారంగా 3 కేజీల కందిపప్పు, 1 కేజీ సారీ, ఒక అర కేజీ నూనె, 25 కోడిగుడ్లు మరియు ఒక 5 లీటర్ల పాలుని బాల సంజీవని అనే కార్యక్రమం ద్వారా మన ప్రభుత్వం మనకు అందిస్తా ఉన్నారు. బాల సంజీవనిగా పేరు మార్చడమైంది ఈ కార్యక్రమానికి. దీని ద్వారా ప్రతి ఒక్కళ్ళకి 15 రోజులకు ఒకసారి కోడిగుడ్లు, పాలు. ఫస్ట్ విడతలో 13 కోడిగుడ్లు, రెండో విడతలో 12 కోడిగుడ్లు, అలాగే 2.5 లీటర్ల పాలు ఒకసారి, 2.5 లీటర్ పాలు, అలా అదే విధంగా ఫస్ట్ టైము 3 కేజీల బియ్యం, కందిపప్పు, ఆయిల్ ఇవి అందించడం జరుగుతుంది గర్భిణులకి, బాలింతలకి పోషకాహార లోపం లేకుండా. అంటే వీళ్ళు రక్తహీనత బారిన పడతా ఉంటారు, సరైన పోషకాహారం లేక రక్తహీనత బారిన పడకుండా ఈ ఇచ్చినటువంటి పోషకాహారం అదనంగా ఇస్తాము. అదనంగా అంటే రోజు మనం తినే ఆహారంతో పాటుగా.
పోషకాహారం వాళ్ళే ఉపయోగించారు. ఆ తర్వాత మనకు చెప్పారు కదా, చైల్డ్ మ్యారేజెస్ అయితే మేము కృష్ణా జిల్లాలో చాలా వరకు ఆపేసాం. ఏం పేరు పెట్టారు తెలుసా? అది పెళ్ళిళ్ళు ఆపేసే వాళ్ళు పేరు పెట్టారు మాకు.
మరి ఇక్కడున్న టీచర్ గారికి, మరి జనరల్గా టీచర్ గారు మా చెల్లెలు అంటే చెల్లెలు అనుకుంటారు. కాకపోతే నేను వాళ్ళందరితో కంటే మీ అందరితోనే ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతా అనేది మనం ఫీల్ అయ్యి, అది ఎంత చిన్న పని అయినా సరే దాంట్లో మీరు ఎఫర్ట్ పెట్టాలని నేను కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి.